Hi friends, welcome to Charvi Srineelu Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను రీసెంట్గా పూజ కోసమనే పీఠం చేయించుకున్నానండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ పీఠం ఎలా ఉంటుంది, ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మెయిన్గా ఈ పీఠంని మనం వరలక్ష్మి వ్రతంకి యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. సో నేను varalakshmi vratham కోసమని ఈ పీఠంని చేయించుకున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇదండి పీఠం. పీఠం చాలా పెద్దగా ఉంటుందండి. 3 స్టెప్స్ ఉంటుంది మనకి. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. సో కొంచెం హైట్ ఉంటుంది. మనం షారీ డ్రాపింగ్ చేసుకున్న అమ్మవారు ఉంటారు కదా, సో అమ్మవారిని ఇక్కడ పెట్టుకుంటాము. ఇలా ఇక్కడ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడడానికి. సో ఇలా వస్తుందండి ఫస్ట్ పీఠం. ఇక్కడ కొంచెం డిజైన్ లాగా చేశారు. సో ఫస్ట్ అయితే ఇది వస్తుందండి. ఈ పీఠంకి నెక్స్ట్ స్టెప్ చూపిస్తానండి. ఇది ఫస్ట్ స్టెప్ కదా. సో మనం అమ్మవారి డెకరేషన్ చేసుకున్నది ఇక్కడ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కలశం పెట్టుకోవడానికి ఇది యూజ్ అవుతుందండి. సో కలశం దీని మీద పెట్టుకుంటాము. ఇట్లా ఇక్కడ మనం కలశం పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం అమ్మవారి షారీ డ్రాపింగ్ చేసుకున్న అమ్మవారిని పెట్టుకోవాలి. ఇక్కడ మనం కలశం పెట్టుకోవచ్చు. అలాగే ఫోటో అండ్ కలశం ఇక్కడ పెట్టుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి నైవేద్యం సమర్పించడానికని ఈ రెండు పీటల్ని వాడుకోవచ్చు మనం. సో ఈ స్టెప్ లో మనం అమ్మవారిని కూర్చోబెడతాం. సో నెక్స్ట్ ఈ పీట మీద మనం కలశం పెట్టుకోవాలి. కలశం అలాగే ఫోటో పెట్టుకొని ఇక్కడ పూజించుకుంటాం. ఈ పీటలు చిన్న చిన్న ఈ రెండు పీటలు వచ్చేసి మనం నైవేద్యం పెడతాం కదా, సో ఇలా నైవేద్యం పెట్టుకోవచ్చు. పీఠంని varalakshmi vratham అనే కాదండి, మనం మామూలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. రోజు పూజ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే ఇవి వచ్చేసి ఇటు అటు దీపాలు పెట్టుకోవడానికి. నెక్స్ట్ మనకు దీనికి దీపాలు పెట్టుకోవడానికి మెట్లు వచ్చాయండి. బ్యాక్ సైడ్ మనకి ఇట్లా ఓపెన్ ఉంటుందండి. ఇటు సైడ్ మనకి మెట్లు అండి. ఇవి వచ్చేసి మనం దీపం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా దీపం పెట్టుకోవచ్చు. ఈ పీఠంని మనం చూస్తే ఇలా ఉంటుంది, మొత్తం ఇలా ఉంటుంది. సో మనం ఇట్లా దీపాలు పెట్టుకోవడానికని ఇక్కడ అరేంజ్ చేసుకుంటాము. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇలా వస్తుంది. ఇది ఇలా 3 స్టెప్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ కూడా ఇటు సైడ్ అటు సైడ్ మనకు దీపాలు పెట్టుకోవడానికి, 3 దీపాలు పెట్టుకోవడానికి మెట్లు వచ్చాయండి. యాక్చువల్లీ ఈ పీఠంకి ఈ పీఠంకి ఇలా జాయింట్ ఉంటుంది. జాయింట్ కూడా చేయించుకోవచ్చు మనం. బట్ మేము అంటే ఇట్లా జాయింట్ చేయించుకుంటే మనం ఈ పీఠంని జరపడం కానీ తీయడం కానీ కష్టమైందని నేను ఇలా ఓపెన్ అంటే సపరేట్ చేయించుకున్నాను. ఇది సపరేట్, ఇది సపరేట్ చేయించుకున్నాను. మనం కావాలంటే ఈ రెండింటిని ఇలా జాయింట్ చేయించుకోవచ్చు. సో నేనైతే ఇలా సపరేట్ చేయించుకున్నానండి. నెక్స్ట్ ఇది ఒకటండి. ఇది కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ అంటే మనకు ఇక్కడ అమ్మవారిని పెట్టినప్పుడు కొంచెం బ్యాక్ కి బాగుండడం కోసం అని ఇది వస్తుంది. యాక్చువల్లీ ఇది కూడా మనం ఇలా జాయింట్ చేయించుకోవచ్చు. బట్ నేను సపరేట్ గా చేయించుకున్నాను. మాకు అంటే మనం ఫ్రీగా తీసుకోవాలి, ఈజీగా బరువు లేకుండా ఉండాలి అని నేను సపరేట్ సపరేట్ గా చేయించుకున్నాను. ఇది మనకి ఇలా వస్తుంది.
మొత్తం పీఠం అయితే మనకి ఇలా ఉంటుందండి 3 స్టెప్స్ లో. ఇది ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్ అన్నట్టు, అది సెకండ్ స్టెప్. ఇది వచ్చేసి పీఠాన్ని అండి, చిన్న సైజ్ పీఠం, మనం ప్రసాదం నైవేద్యం పెట్టడానికి. ఇక్కడ వచ్చేసి మనం కలశం పెట్టుకోవచ్చు. మనం పైన వచ్చేసి అమ్మవారిని కూర్చోబెడతాం కదా, సో ఇక్కడ వచ్చేసి కలశం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ పీఠం మీద మాత్రం ప్రసాదం పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ అటు సైడ్ దీపాలు పెట్టుకోవచ్చు అండి. 3 స్టెప్స్ వచ్చాయి అన్నట్టు. సో నేను వీటిని సపరేట్ సపరేట్గా చేయించుకున్నానండి. ఇలా అంటే దేనికి దానికి ఉంటే మనకు ఈజీగా ఉంటుంది కదా. సో ఇలా కావాలంటే ఈ రెండింటిని జాయిన్ చేయించుకోవచ్చు, దీన్ని కూడా ఇలా జాయిన్ చేయించుకోవచ్చు. బట్ నేను మోయడానికి ఈజీగా ఉండాలి, మనకు కన్వీనియంట్గా ఉండాలి, ఎక్కడైనా మనం దీన్ని జరుపుకోవచ్చు, అలా ఉండేటట్లు చేయించుకోవాలని నేను ఇలా విడిగా చేయించుకున్నాను సపరేట్గా. మనం ఇలా పెట్టుకున్నా మనకి ఏదో అంటే దీనికి జాయింట్ అయ్యే ఉన్నట్టు కనిపిస్తుంది, లోపలికి కూడా కొంచెం వెళ్తుంది. ఇలా మనకు ఇక్కడ జాయింట్ ఉన్నట్టే ఉంటుంది, బట్ నేను జాయింట్ చేయించుకోలేదు, చేయించుకోవచ్చు. సో దీన్ని కూడా మనం ఇలా చేయించుకోవచ్చు. బట్ నేను మోయడానికి మనకు ఈజీగా ఉండాలి అంటే పర్మనెంట్ ఇల్లు అయితే పర్వాలేదండి, బట్ మనం ఇల్లు మారుస్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు ఇవి తీయడానికి కష్టం అవుతుందని నేను సపరేట్గా చేయించుకున్నాను. మనం ఈ పీఠంని డైలీ పూజకు కూడా వాడుకోవచ్చు అండి. అప్పుడు మనం ఈ రెండింటిని వాడుకుంటే సరిపోతుంది. సో ఈ ఇంతవరకు మనం తీసేయవచ్చు. అలాగే మనం దీన్ని అక్కడైనా వాడుకోవచ్చు, అలా కాకుండా మనం సపరేట్గా దేనికైనా వాడుకోవచ్చు. అది దీనికి ఇలా రెండు అంటే varalakshmi vratam కోసం అని చేయించుకున్నాను కాబట్టి నాకు ఇలా రెండు చిన్న పీటలు కూడా చేయించుకున్నాను. దీని మీద మనం ఇలా ప్రసాదం పెట్టుకోవచ్చు. మనం రెగ్యులర్గా పూజ కానీ ఈ పీఠంను వాడితే మాత్రానికి ఈ రెండు ఉన్నా సరిపోతుంది, ఇది అవసరం లేదు, దీన్ని పక్కకు పెట్టుకోవచ్చు. నాకైతే ఈ పీఠం అయితే చాలా బాగా నచ్చిందండి, చూడడానికి కూడా చాలా బాగుంది. వరలక్ష్మి వ్రతంకి నేను పెట్టుకున్నాను కదా, సో అప్పుడు అమ్మవారిని ఇలా పెట్టి పూజ చేస్తుంటే హ్యాపీగా అనిపించింది. తెలియని వాళ్ళు చూస్తారు కదా, తెలుస్తుంది కదా, ఇలా కూడా చేయించుకోవచ్చు అని నేను ఫస్ట్ టైం అంటే ఇప్పటివరకు నేను ఎవరి దగ్గర ఈ పీఠం అయితే చూడలేదంటే నేను చేయించుకోవడమే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. సో నాకైతే ఈ పీఠం చాలా బాగా నచ్చిందండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.